Welcome to D Y news.
P గన్నవరంలో బిందెలతో నీటి కోసం రోడ్డెక్కిన మహిళలు. పి గన్నవరం మండలంలో తాటికాయలవారిపాలెం గ్రామం నందు మహిళలు బిందెలతో త్రాగునీరు కోసం ప్రధాన రోడ్డుపై బైఠాయించారు. గత కొద్ది సంవత్సరాలుగా త్రాగునీరు లేక చాలా ఇబ్బంది పడుతున్నామని, ప్రభుత్వాలు ఎన్ని మారినా కానీ మా నీటి కష్టాలు ఎవరూ తీర్చడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మాకు త్రాగునీరు కష్టాలు తీరటం లేదు. ఇక్కడ మద్యం ఏరులై పారుతుంది కానీ త్రాగునీరు మాత్రం పారటం లేదని మహిళలు వాపోతున్నారు. పి గన్నవరం నుండి ఈతకోట హైవేకి వెళ్లే ప్రధాన రహదారి బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. మహిళలతో పోలీసుల వారు, స్థానిక నాయకులు ఎంత చెప్పినా వినకుండా మండుటెండలో తాటికాయల వారి పాలెం గ్రామస్తులు నిరసన కొనసాగించారు. ఈ నిరసన కార్యక్రమానికి మహిళలు, యువకులు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
పది సంవత్సరాల నుంచి చాలా పాటలు పడుతున్నామండి. ఎవరు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నామండి. ఆ అడిగిన ఒకసారి ఓ పడుతున్నారు, మళ్ళీ మామూలు అయిపోతుందండి. మళ్ళీ మామూలు అయిపోతుంది.
పంచాయతీకి వెళ్ళాం, మండలానికి వెళ్ళాం, పంచాయతీకి వెళ్ళాం, మండలానికి వెళ్ళామండి.
మా పంచాయతీకి వెళ్ళామండి, పంచాయతీకి అండి. ఎక్కడికి వెళ్ళినా వాటర్ పట్టించుకుంటలేదండి.
ఎవరు పట్టించుకోవట్లేదు.
బోల్ పాటలు పడుతున్నామండి నీళ్ళకి. మాకు నీళ్ళు వాటర్ కావాలి, ట్రైన్ కావాలండి.
నీళ్ళ సమస్య, మంచి నీళ్ళ సమస్య,
రెండు కూడా సౌకర్యం లేదండి.
మంచినీళ్ళ సమస్య అండి మాకు.
బోల్ సమస్య కింద ఉంటుంది.
తాటకాయల పాలెమండి మాది. నీళ్లు ట్యాంకు పది సంవత్సరాల నుంచి నీళ్ళు లేవండి, మాకు సౌకర్యం లేదు. వేస్తాను వేస్తానంటున్నారు కానీ వేయట్లేదండి. నిజంగా మగవాళ్ళు మద్యం తాగేసి ఇంకా ఆడవాళ్ళు పట్టించుకోవట్లేదండి. మేము కొనుక్కున్న నీళ్ళు ఎట్టి వంట చేసుకున్నామండి, తాగడానికి నీళ్ళు లేవు మాకు. ఓ ట్రైన్ సౌకర్యం లేదండి. ఎవరు మట్టుకాళ్ళు వాగ్దానం చేసి వెనక్కి వెళ్ళిపోతున్నారు తప్ప కానీ మా పని మాత్రం పూర్తి అవ్వట్లేదండి మాకు. మేము ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నామండి. కాలువ దగ్గరగా ఉందంటున్నారు కానీ కాలువ నీళ్ళు ఎవరు తాగుతారండి? ఇవాళ ఏ బట్టలు జాడించుకుంటే ఉపయోగపడతాయి. అందరూ డ్రైన్లు పెట్టేశారు. అవి ఏ రకంగా మేము ఉపయోగించుకోవాలి చెప్పండి మాకు ఒకసారి. ఎమ్మెల్యే అసలు పట్టించుకోవట్లేదండి. ఆడెప్పుడు మాకు కనిపించలేదు అసలు అన్నాడు. జెడ్పీటీసీ కానీ ప్రెసిడెంట్ కానీ ఎవరు మా ఊరు వచ్చి కనుక్కున్న వాళ్ళు ఎవరు లేరండి. ఓట్లకు మాత్రం వస్తున్నారు తప్ప కానీ దేనికి ఉపయోగపడతలేదండి.
ప్రాబ్లం ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఉందండి ప్రాబ్లం ఇది?
మా మా బాబులు మాత్రం మంచినీళ్ళు వాటర్ కావాలండి.
వాటర్ ఎప్పటి నుంచి ఉందండి ప్రాబ్లం ఇది?
రెండు పది సంవత్సరాల నుంచి ఉందండి
సంవత్సరాల నుంచి అండి.
అది. మంచినీళ్ళు మాత్రం దొరకట్లేదండి. మధ్యాహ్నం ఎక్కడ మాకు అక్కడే ఏర్లై పారుతున్నాయి. అవి ఎవరు పట్టించుకోవట్లేదండి. ఎమ్మెల్యేలు ఏంటి, ఎంపీలు ఏంటి, ఎవరు ఏ పని కూడా మాకు ఉపకారం చేయట్లేదండి అసలు. పంచాయతీకి వెళ్ళాం, మండలానికి వెళ్ళాం, అన్నింటికి వెళ్ళాం మేము. దేనికి కూడా మాకు ఎవరు స్పందించట్లేదండి. ఊళ్ళో గొట్టం కావాలంటే తాగుతున్నాం ఇప్పుడు.
కల్తీ మద్యం దొరికినంత స్పీడ్గా మంచినీళ్ళు రావట్లేదు మాకని చెప్ప.
ఏ ఒక్కళ్ళు కూడా రోడ్డు పక్కనే ఉంది. మేము తాగి.
పడుకోవాలండి నీళ్ళకి.